Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే నాసిక్ హైబ్రిడ్ కాయలు కూడా ఏం ధరలు పలికాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ ఇచ్చిన సమాచారం ఏమంటే క్వాలిటీలు చాలా తక్కువ ఉన్నాయి ఈరోజు. క్వాలిటీలు అయితే లేవు. ఏమైనా ఒక రకంగా కొంచెం బాగుంటే అరవై డెబ్బై ఎనభై రూపాయలు అయితే పడుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ పది ఇరవై ముప్పై నలభై యాభై మిక్సింగ్ కాయలు, ఈ పొడికాయలు ఇవన్నీ పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు, కొంచెం బాగుంటే అరవై డెబ్బై ఎనభై రూపాయలు. టాప్ రేట్లు చూసుకుంటే ఇక్కడో ఒక ఐటము నూరు తొంభై నూట పది తొంభై నూరు నూట పది ఈ రేట్లు అయితే కలకడలో పలకడం జరిగింది. Kalakada fifteen K G box one ten rupees top rate, average market twenty rupees to eighteen ninety rupees. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ నెంబర్ వన్ ఐటాలు మంచి లాంగ్కి పోయే కాయలు మంచిగా ఉండైనా ఇవి చూసుకుంటే ఫస్ట్గా టాప్ రేట్లు చూసుకుంటే రెండు వందలు రెండు వందల ముప్పై ఐదు రెండు వందల యాభై ఇది ఒక్కొక్క ఐటమ్ అక్కడక్కడ మాత్రమే టాప్ రేట్లు ఎత్తపడడం జరిగింది. ఇక మంచి క్వాలిటీలు ఉంటే ఇక్కడ నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే ఈ పార్సల్ కాయలు అయితే పడడం జరిగింది. One fifty rupees to one eighty rupees number one lots, number one ఇంకా మంచి లాట్లు ఉంటే ఇంకా యాభై అరవై డెబ్బై ఎనభై ఇవన్నీ థర్డ్ క్వాలిటీలు, నూట పది నూట ఇరవై నూట ముప్పై నూట నలభై ఇవన్నీ సెకండ్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే కోలార్లో ఈరోజు యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు ఈ సెకండ్ క్వాలిటీ అన్నీ పలకడం జరిగింది. Fifty rupees to one eighty rupees Kolar average, two thirty five rupees to two fifty rupees top rate Kolar. అలాగే నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ నాటికలు అయితే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయని మాట్లాడుకున్నాం. ఇక్కడ సీడ్ కాయలు చూసుకుంటేనా మార్కెట్లో చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందలు నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే మార్కెట్లో సీడ్ కాయలు అయితే పలికాయి మంచి క్వాలిటీలు. ఇక పొలాల దగ్గర అయితే తీసుకునేస్తున్నారు సీడ్ కాయలని. ఆ పొలాల దగ్గర తీసుకునేస్తే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు పొలాల దగ్గర అయితే సీడ్ కాయలు నాసిక్లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.